హలో అండి, మనం అందరూ ఈ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మల్కాజ్గిరిలో ఉండే Proddaturi Jyothi గారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం ఇరవై రకాలైన సంక్రాంతి నోములు నోముకున్నారు. అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. చూద్దామా మరి ఏమేమి నోముకున్నారో. కైలాస పర్వతం నోము అయితే ఎక్సలెంట్ అండి, సూపర్గా అరేంజ్ చేశారు, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది కైలాస పర్వతం నోము. అలాగే వాళ్ళ ఇంటి ముందు కూడా ఇలా ముగ్గు వేశారంట, పాలు పొంగిచ్చారు. గంగా గౌరీ నోము, గురుగుల నోము, చిలకల నోము, నువ్వులుండలు పల్లీలుండల నోము, అష్టగణపతుల నోము. ఇక్కడ చూస్తున్నారు కదా ట్రేలలో ఉన్నవి అష్టగణపతుల నోము, కైలాసగిరి నోము. చూసారు కదా, ఈసారి సోమవారం వచ్చిందని చెప్పి చాలామంది కూడా కైలాస పర్వతం నోము నోముకున్నారు. అన్నీ దీపాలు కూడా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. ఇది వచ్చేసి పీట మీద పిల్లలు, అరుగు మీద అద్దాల నోము. పందిరి వేశారు చూడండి. ఇది వచ్చేసి పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు, అలాగే పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోము కూడా నోముకున్నారంట. తులాభారాల నోము, తమ్ముడికి తలంబ్రాలు, మరదలికి మాణిక్యాల నోము. పవలింపు సేవ నోము. వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని మంచాల పైన వెంకటేశ్వర స్వామి అచ్చులు పెట్టుకొని నోముకున్నారంట అండి, పవలింపు సేవ నోము. అలాగే డబ్బాలన్నీ కూడా పొడుల డబ్బాల నోము, కచ్చకాయల నోము, టిఫిన్ బాక్స్ల నోము. ఇవండి నోములు జ్యోతి గారివి, వాళ్ళ పాపవి, అందరివి కూడా బాగున్నాయి కదండి. పవలింపు సేవ నోము అయితే చాలా బాగుంది, బాగా అనిపిస్తున్నాయి. అష్టగణపతుల నోము అన్నీ చూసారు కదా, అన్ని నోములు కూడా చాలా బాగున్నాయండి. జ్యోతి గారు చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా, మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.
అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.